2019కి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా ఇవ్వనటువంటి అత్యధిక మెజారిటీతో 151 సీట్లు ఇచ్చాం. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపుగా 6 సీట్లు, 7 పార్లమెంట్ సెగ్మెంట్ లో 7 అసెంబ్లీ సీట్లు ఉంటే 6 అసెంబ్లీ సీట్లు ఇచ్చాం. ఇస్తే ఆయన చక్కగా పరిపాలించాల్సింది పోయి ఒక పద్ధతి ప్రకారం ఓట్ల రాజకీయం చేయటం మొదలు పెట్టారు. ఓట్ల రాజకీయం అంటే ఏ గ్రామాలైనా ఏ వ్యక్తులైనా వారు తెలుగుదేశం అభిమానులైనా pawan kalyan గారి అభిమానులైనా వాళ్ళకి ఫర్టిలైజర్స్ రావు, విత్తనాలు రావు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగవు. ఆయన అనుకుంటా ఉన్నారు అధికారం శాశ్వతం, ఇది ఎప్పుడు ఇలానే ఉంటుంది అని. అయితే ఇంకొక 20 రోజుల్లో మేము అధికారం వస్తే మరి మీ కార్యకర్తలకు కానీ మీ నాయకులకు కానీ మేము ఆపలేమా ఫర్టిలైజర్స్, మేము ఆపలేమా విత్తనాలు, మేము ఆపలేమా రోడ్లు, మేము ఆపలేమా నీళ్లు బ్రదర్ మీ అందరికీ. కాకపోతే తెలుగుదేశం పార్టీ కానీ pawan kalyan గారు కానీ విశాల దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులం మేము. అటువంటి పిచ్చి పనులు మేము చెయ్యం. అయితే ఒక్కసారి మీరు తప్పు చేశారని కూడా క్షమించి వదిలేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ ఈ తప్పు మీరు చేయొద్దు. ఇది ఒకటి వాళ్ళకి. రెండోది, ఆయన ఏమంటా ఉన్నారంటే ఈ ఎవరైతే ఆయన్ని వ్యతిరేకించారో వాళ్ళందరినీ మీద భూత పురాణం ఒకటి అలవాటు చేశారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ తెలుగుదేశం janasena కార్యకర్తని భయపెట్టలేం, బాధ పెట్టలేం, అవి నిన్ను రక్షించలేవని మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఇది ఒక సెకండ్. పొలం రేట్లు ఎంత ఉన్నాయో మీకు తెలుసు కదా, 10 లక్షలు ఉండే తిన్నారా? ఇది మేము అడుగుతా ఉన్నాం. మీరు కనుక తినకపోయి ఉంటే ప్రతి పేదవాడికి 2 సెంట్లు 3 సెంట్లు భూమి వచ్చేదా కాదా? అంటే అందులో దోచుకున్నారు కదా. పోనీ తిన్నావు ఇల్లు మీ అందరికీ తెలుసు మందు ఒకప్పుడు ఎంత ఉండేదో ఈ రోజు ఎంత ఉందో. ఆయన ఏం చెప్పారు? మూడు సార్లతో మొత్తం మద్య నిషేధం చేస్తా అన్నారు. కేవలం 5 స్టార్ హోటల్స్ లో మాత్రమే మద్యం ఉంచుతా అన్నారు. అవునా కాదా? ఈ మద్యం అనేది మహిళలకు ఒక మహమ్మారిలా తయారైంది, దీన్ని తీసేయాలన్నారు. 3 సార్లు తీయకపోగా అసలు కొత్త కొత్త బ్రాండ్లు అవి. ఆ బ్రాండ్ పేర్లు తెచ్చుకుంటేనే అసలు ఎంత మంచి 750 కోట్ల రూపాయలు పెట్టి సలహాదారులను పెట్టాడు ఆయన. 750 కోట్లు. ఈ సలహాదారులు ఈ మందు పేర్లు పెట్టడానికి పనికొచ్చారేమో తప్పించి పేద ప్రజల జీవితాలను మార్చడంలో ఏమాత్రం పనికిరాల. 750 కోట్లు. ఆ సజ్జల రామకృష్ణ గారు 150 కోట్లు తిన్నారంట ఇందులో. ఈ మందు 200 రూపాయలు 300 చేసి, అందుకంటే నేను డాక్టర్ని కాబట్టి అసలు ఇంత ఏం జరుగుతుంది తెలుసుకుందామని.
రిపోర్ట్లు వచ్చినాయి, నా ఫోన్ లో ఉంది, నా ఫోన్ ఇక్కడ లేదు, ఫోన్ ఉంటే చెప్పేవాడిని, మళ్ళీ ఇంకోసారి చెప్తా. ఒక 4 బాటిల్స్ పంపించా, నాలుగిట్లో ప్రతి దాంట్లో 3 కెమికల్స్ మనిషికి కావాల్సిన దానికంటే 3-4 రెట్లు ఉన్నాయి, ప్రాణాంతకమైనటువంటివి. ఒక క్వాలిటీ కంట్రోల్ లేదు, పాప పేదవాళ్ళకి తెలియదు ఇవన్నీ. రేట్లు పెరిగినాయి అని చెప్పి మళ్ళీ వీటిల్లో శానిటైజర్స్ లో కూడా ఆల్కహాల్ ఉంటుందని శానిటైజర్స్ లో థమ్స్అప్ కలుపుకొని ఈ రోజు తాగేటువంటి పరిస్థితి. ఇంతటి దుర్మార్గపు రాజకీయం, ప్రజల రక్తం తాగుతూ ఈయన చెప్తాడు పేదల పక్షపాతి అని. ఇది పరిస్థితి. కాబట్టి మన pawan kalyan గారు చెప్పినట్టు ఇది అమ్మో పులి స్టోరీ లాగా ఉంది, అమ్మో పులి స్టోరీ లాగా ఉంది. సరే, తెరిచిన పుస్తకం మీ పక్క ఊరే కాబట్టి మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వ్యక్తినో, ఎలా బతికానో, ఇన్ని రోజులు ఏం చేశానో కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి అవతల ఉన్నటువంటి వ్యక్తి కూడా మీకు తెలుసు ఎలాంటి వ్యక్తో. మీరు బేరీజ్ వేసుకొని నేను మీకు ఉపయోగపడతానని నమ్మితే సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి, గెలిపించండి. నేను మీకు శాయశక్తులా నా శక్తి మేరకు ప్రతి గ్రామానికి కుల మతాలకు అతీతంగా అందరికీ మేలు చేసే విధంగా శ్రమిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.